వ్యవసాయ రంగానికి ఒక వరం ఈ సూపర్ పవర్ ఫర్టిలైజర్ మరియు అడ్వాన్స్డ్ సూపర్ పవర్ ఫర్టిలైజర్. మీరు ఇంతకుముందు ఎన్నడూ చూడనిది, విననిది, పొలానికి శక్తినిచ్చేది, రైతుకు బొక్కసం నింపేది ఈ అడ్వాన్స్డ్ సూపర్ పవర్ ఫర్టిలైజర్. ఇంతకు మించిన పవర్ఫుల్ ఫర్టిలైజర్ ఇక రాదు, రాబోదు కూడా. పంటలు ఏవైనా ఫర్టిలైజర్ ఒకటే, అదే సూపర్ పవర్ ఫర్టిలైజర్ మరియు అడ్వాన్స్డ్ సూపర్ పవర్ ఫర్టిలైజర్. మీరు ఒక రైతు సోదరులైతే ఈనాటి వీడియో మీకు ఒక వరంగా మారబోతుంది. రైతు మిత్రులారా, మీరు ఎలాంటి పంటలు పండించినప్పటికీ ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ పొలాలకు రకరకాల ఫర్టిలైజర్స్ వేస్తూ ఉంటాము. ఒకసారి డిఏపి, ఒకసారి యూరియా, ఒకసారి పొటాష్, జింక్, సల్ఫేట్, ఇలా రకరకాల ఫర్టిలైజర్స్ను వివిధ స్టేజీల్లో వేస్తూ ఉంటాము. ఇక ఇవన్నీ మర్చిపోండి. మీరు ఇలా ఫర్టిలైజర్ షాప్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా మీ పొలాలకు అవసరమైన ఈ సూపర్ పవర్ మరియు అడ్వాన్స్డ్ ఫర్టిలైజర్ మీ చేతులతో మీరే స్వయంగా తయారు చేసుకోండి. ఈ సూపర్ పవర్ మరియు అడ్వాన్స్డ్ సూపర్ పవర్ ఫర్టిలైజర్లో మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయి. మొక్క పెరగడానికి, వేర్లు అభివృద్ధి చెందడానికి, శాఖలు విస్తరించడానికి, పుష్పాలు వికసించడానికి, కాయలు కాయడానికి, అధిక దిగుబడులకు ఈ ఫర్టిలైజర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, మనం తయారు చేసే సూపర్ పవర్ ఫర్టిలైజర్లో వినియోగించే మొట్టమొదటిది అతి శక్తివంతమైనది ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, ట్రేస్ ఎలిమెంట్స్ మరియు మైక్రో న్యూట్రియంట్స్ కల ఏకైక ఫర్టిలైజర్ వంద శాతం స్వచ్ఛమైన ఎయిటీ పర్సెంట్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్. దీన్ని ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసుకొని అందులో సగం వరకు నీళ్లు పోసి దాంట్లో ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ని వేయాలి. రెండవది స్వచ్ఛమైన నైంటీ ఎయిట్ పర్సెంట్ హ్యూమిక్ యాసిడ్ని తీసుకో ఒక కేజీ తీసుకొని ఆ డ్రమ్ములో వేసి కలయబెట్టండి. అది సులభంగా కరిగిపోతుంది. అటు తర్వాత స్వచ్ఛమైన ఎయిటీ పర్సెంట్ ఫుల్విక్ యాసిడ్ ఒక కేజీ తీసుకొని ఆ డ్రమ్ములో వేసి కలియబెట్టండి.
దాని తర్వాత స్వచ్ఛమైన ఎయిటీ పర్సెంట్ అమినో యాసిడ్ ఒక కేజీ తీసుకొని ఆ డ్రమ్ములో వేసి కలియబెట్టండి. ఐదవది twenty one percent zinc sulphate ఐదు కిలోలు. దీన్ని ఒక బకెట్ తీసుకొని కొన్ని నీళ్లు పోసి అందులో ఈ జింక్ సల్ఫేట్ వేసి బాగా కలియబెట్టి కరిగిన తర్వాత మెల్లగా ఆ ద్రావణాన్ని రెండు వందల లీటర్ల డ్రమ్ములో నెమ్మదిగా పోస్తూ కలియబెట్టాలి. ఆరవది మెగ్నీషియం సల్ఫేట్. ఇది ఏడు కిలోలు తీసుకొని బకెట్ నీళ్ళలో బాగా కలియబెట్టి ఆ ద్రావణాన్ని ఆ డ్రమ్ములో నెమ్మదిగా పోస్తూ కలపాలి. ఏడవది నాలుగు కిలోల ఫెర్రస్ సల్ఫేట్ తీసుకోవాలి. ఫెర్రస్ సల్ఫేట్ నీళ్ళలో త్వరగా కరగదు కనుక ఒకరోజు ముందే బకెట్లో నీళ్ళు పోసి కలబెట్టుకోవాలి. లేదు అంటే వేడి నీళ్ళను ఉపయోగించి బకెట్లో నీళ్ళు వేడి నీళ్ళు పోసి కలియబెట్టుకోవాలి. ఆ కలియబెట్టిన ద్రావణాన్ని నెమ్మదిగా రెండు వందల లీటర్ల డ్రమ్ములో పోసి కలియబెట్టాలి. ఎనిమిదవది కాపర్ సల్ఫేట్. కాపర్ సల్ఫేట్ ఒక కిలో తీసుకొని బకెట్ నీళ్ళు బకెట్లో నీళ్ళు పోసి అందులో దీన్ని వేసి నెమ్మదిగా కలియబెట్టి ఆ కలియబెట్టిన ద్రావణాన్ని మనం తీసుకుని ఇంతకుముందు ఉపయోగించిన డ్రమ్ములో పోసి మెల్లగా కలియబెట్టాలి. తొమ్మిదవది మ్యాంగనీస్ సల్ఫేట్. ఈ మ్యాంగనీస్ సల్ఫేట్ రెండు కిలోలు తీసుకొని బకెట్లో పోసి నీళ్లు పోసి మెల్లగా కలియబెట్టి ఆ కలిసిన ద్రావణాన్ని రెండు వందల లీటర్ల డ్రమ్ములో పోసి మెల్లగా కలియబెట్టాలి. చివరగా రెండు కిలోల యూరియా తీసుకొని డ్రమ్ములో వేసి బాగా కలియబెట్టాలి. ఫ్రెండ్స్, ఇది సూపర్ పవర్ ఫర్టిలైజర్. ఇక అడ్వాన్స్డ్ సూపర్ పవర్ ఫర్టిలైజర్ ఎలా తయారు చేయాలి అంటే, మనం ఇంతకుముందు తయారు చేసిన ద్రావణానికి మళ్ళీ ఒక సీవీడ్ ఒక కిలో, హ్యూమిక్ యాసిడ్ ఒక కిలో, పుల్విక్ యాసిడ్ ఒక కిలో, అమినో యాసిడ్ ఒక కిలో డ్రమ్ములో ఒకటి తర్వాత ఒకటి వేసి నెమ్మదిగా కలపాలి. ఇంతకుముందు జింక్ సల్ఫేట్ ఐదు కిలోలు తీసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొక ఐదు కిలోలు తీసుకొని బకెట్లో వేసి నెమ్మదిగా కలియబెట్టాలి. ఇలా కలియబెట్టిన ద్రావణాన్ని నెమ్మదిగా రెండు వందల లీటర్ల డ్రమ్ములో పోస్తూ కలపాలి. మెగ్నీషియం సల్ఫేట్ ఇంతకుముందే ఏడు కిలోలు కలిపాం కదా, ఇప్పుడు ఇంకొక మూడు కిలోలు తీసుకొని బకెట్లో వేసి బాగా కలిపి నెమ్మదిగా డ్రమ్ములో పోసి కలియబెట్టాలి. రైతు సోదరులారా, Seaweed extract eighty percent, humic acid ninety eight percent, fulvic acid eighty percent, amino acid eighty percent. ఇవి స్వచ్ఛమైనవి తీసుకోవాలి. స్వచ్ఛమైన వాటి కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ను కాంటాక్ట్ చేయండి. మిగిలినవి మీకు లోకల్ మార్కెట్లో లభ్యమవుతాయి. స్వచ్ఛమైన సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కిలో ధర మూడు వందల అరవై రూపాయలు, హ్యూమిక్ యాసిడ్ ధర కేజీ నూట డెబ్బై రెండు రూపాయలు, ఫుల్విక్ యాసిడ్ ధర కిలో రెండు వందల పది రూపాయలు, అమినో యాసిడ్ కిలో రెండు వందల అరవై రూపాయల చొప్పున లభిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకు చైనా నుండి దిగుబడి అవుతాయి. ఇరవై ఐదు కిలోల బ్యాగులో మాత్రమే లభిస్తాయి. ఇవి మనం ఒకసారి కొంటే నాలుగు సంవత్సరాల వరకు వాడుకోవచ్చు. నాలుగు సంవత్సరాల వరకు దీనికి ఎట్లాంటి ఎక్స్పైరీ డేటు లేదు. ఫ్రెండ్స్, మనం తయారు చేసుకున్న ఈ సూపర్ పవర్ ఫర్టిలైజర్ లేదా అడ్వాన్స్డ్ సూపర్ పవర్ ఫర్టిలైజర్ పదిహేను రోజుల తర్వాత మనకు వాడుకోవడానికి అందుబాటులోకి వస్తుంది. ఈ పదిహేను రోజులలో మనము రోజు ఉదయము మరియు సాయంత్రము ఒకసారి కర్రతో డ్రమ్ములోని ద్రావణాన్ని కలుపుతూ ఉండాలి. మిత్రులారా, ఈ ద్రావణాన్ని ఎప్పుడు కూడా నీడలోనే ఉంచాలి. ఇలా తయారైన ద్రావణము దీనికి ఎక్స్పైరీ డేట్ ఉండదు, ఎప్పుడైనా వాడుకోవచ్చు. దీని సరైన మోతాదు కూరగాయలు, పప్పు జాతి మరియు ధాన్యపు జాతికి అయితే సూపర్ పవర్ ఫర్టిలైజర్ అయితే ఐదు కిలోలు ఒక ఎకరానికి రెండు వందల లీటర్లలో కలిపి వాడుకోవాలి. అదే అడ్వాన్స్డ్ సూపర్ పవర్ ఫర్టిలైజర్ అయితే మూడు నుంచి నాలుగు లీటర్లు తీసుకొని రెండు వందల లీటర్లలో కలుపుకొని వాడుకోవాలి. దీన్ని ప్రతి ఎనిమిది రోజులకు ఒకసారి మనము మొక్కలకు ఇచ్చుకోవాలి. ఇక సంత్రా, బత్తాయి, మ్యాంగో మొదలగు చెట్లకైతే అడ్వాన్స్డ్ సూపర్ పవర్ ఫర్టిలైజర్ను వాడాలి. అది ప్రతి ఎకరానికి ఐదు లీటర్ల ద్రావణము తీసుకొని రెండు వందల లీటర్లు కలిపి వారంలో ఒకసారి చెట్లకు ఇవ్వాలి. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే ఇతరులకు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.